మిత్రులారా, అసలు రాజధాని అంటే ఏంటి? దేశ రాజధాని తెలుసా మీకు? ముందు కలకత్తా ఉండేది, దాని తర్వాత ఢిల్లీకి మార్చారు, అవునా? మహారాష్ట్ర రాజధాని ఎన్ని రాజధానులు అయ్యాయి తెలుసా? నాగపూర్, పూణే, దాని తర్వాత బాంబే. ఎందుకైంది అది? బాంబే అన్నిటికంటే పెద్దది ఏంటి సిటీ మహారాష్ట్రలో. అలాగే మన దేశంలో కలకత్తా కంటే ఢిల్లీ పెద్దది కాబట్టి, పెద్దది, అక్కడ సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మార్చారు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అవతరణ తర్వాత మరి ఫస్ట్ ఎక్కడ పెట్టారు? కర్నూలు. కర్నూలు నుండి హైదరాబాద్ ఎందుకు మార్చారు? హైదరాబాద్లో అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి, అవునా? అంటే ఒక రాజధాని ఒక రాష్ట్రానికి కానీ దేశానికి కానీ కావాలి అంటే అన్ని వసతులు ఉండాలి, దానికి మంచి పేరు ఉండాలి, జనాలు అక్కడికి వచ్చి బతకడానికి సౌకర్యాలు ఉండాలి, ఇండస్ట్రీస్ కానీ ఏమైనా సరే, అవునా? మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఓపెన్ ల్యాండ్స్ తీసుకున్నారు. ఓపెన్ ల్యాండ్స్లో ఎక్కడైనా సరే ప్రపంచంలో ఎక్కడైనా కట్టారా ఒక రాజధాని రాష్ట్రానికి? ఎక్కడా లేదు అలా. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ ల్యాండ్స్ తీసుకొని ఇది కడతాను, సింగపూర్ కడతాను అని చెప్పేస్తే ప్రజలందరూ నమ్మారు. అది చాలా మనల్ని మోసం చేసినట్టు కదా. సరే అనుకుందాం, సెకండ్ టైం కూడా చంద్రబాబు నాయుడే గెలుచుంటే ఇప్పుడు అది సింగపూర్ లాగా తయారయ్యేదా? అయ్యేది కాదు కదా. మనం ఎందుకు మోసపోతున్నాం? మనకు తెలియక, మనకు విజ్ఞానం లేక. గుర్తుపెట్టుకోండి, ఎవరిని దూషించట్లేదు నేను, అది ఓన్లీ మనం మోసపోతున్నామనే. మనం ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు మోసపోయింది రెండే విషయాల్లో. ఒకటి రాజధాని విషయంలో, ఇంకొకటి స్పెషల్ స్టేటస్ విషయంలో చాలా నష్టం జరిగింది. ఆలోచించండి మిత్రులారా. Thank you.